అంటే కార్తీక మాసంలో అయాచితంగా, అంటే నీకు తెలిసి తెలియకైనా సరే తెలియకుండానే ఆ పని దీపం వెలిగిస్తే విష్ణుదూతలు వచ్చేసి వాడిని విష్ణులోకాన్ని తీసుకెళ్తుంటారు. ఈ చంపిన మొగుడు చంపిన వాడిని ఆ బ్రాహ్మణుని, వేదాలు పట్టు చదువుకున్న బ్రాహ్మణ్ణి నరకాన్ని తీసుకెళ్తుంటారు. ఇదంటే నరకాన్ని తీసుకెళ్తున్నారంటే నీ ఎవరైతే చంపేసావో వాళ్ళిద్దరు కూడా తెలియకుండానే వాళ్ళు దీపం పెట్టారు శివాలయంలో. కార్తీక మాసంలో సోమవారం దీపాలు పెట్టారు కాబట్టి వాళ్ళకి పుణ్యం వచ్చింది. నువ్వు వారిని శివాలయం చంపావు కాబట్టి పాపం వచ్చింది, నేను తీసుకెళ్తున్నావు. మన చదువు చదువు వేద వేదం అంతా ఎటుపోయింది అంటే నువ్వు ఆ క్షణంలో అంటే నిరంతరం నీకు భగవన్ నామస్మరణ కలగాలని చెప్పడం. నిరంతరం నువ్వు భగవంతుని మీరు పూజించాలి, నిరంతరం దైవనామస్మరణ ఉంటేనే మంచిది. నువ్వు చంపే వాళ్ళని, వాడు తప్పు చేశాడయ్యా, నీకెందుకు, చూసుకున్నాడు కదా, నా భార్య కదా తప్పు సరిదిద్దుద్దా? సరిదిద్దం వేరు, చంపడం వేరు. సరిదిద్దడం వేరు, నువ్వు చంపడం చంపేసావు వాడిని, అది శివాలయంలో వాడి పాపం చుట్టుకుంది, అది మహా మీకు స్త్రీ హత్య మహాపాపం చుట్టుకుంది కాబట్టి నువ్వు నరకానికి పోతున్నావు. అప్పుడు ఆవిడ పశ్చాత్తాపడి ఆయనకి నా నూనెలో వచ్చేటువంటి కొంత వరాన్ని ప్రసాదాన్ని ఆయనకి చేస్తాను నేను, ఆయన కూడా స్వర్గాన్ని పంపని చెప్తే ఆమె ఇస్తుంది, సరే అయిపోతుంది ఆ విషయం. అంటే ఇక్కడ ఏంటి మీకు అర్థమైంది అంటే అనేక పాపాలు చేసి శివాలయంలో దీపం పెడదాం, అనేక పాపాలు చేసి శివాలయంలో అభిషేకం చేద్దాం, అనేక పాపాలు చేసి కుక్కలాగా మనం కూడా ఒక బిల్లం వేసేద్దాం. అంటే కుక్క ఇట్టి ఊపగానే బిల్లం వెళ్ళి పడి కుక్కకు పుణ్యం వస్తుంది, అంటే కుక్క కథ ఉంది దాంట్లో. అలా మనం కూడా బిల్లం పెడదాం అంటే ఒక అమ్మాయిని రేపు చేద్దాం, బిల్లం పెడదాం, ఒక అబ్బాయిని పొడి చేద్దాం, అభిషేకం చేద్దాం, ఒక అమ్మాయిని ఇంకోటి కిడ్నాప్ చేద్దాం, వచ్చి పాలు పోద్దాం అంటే అయిపోతుందా? కానీ కర్మకి కర్మసాక్షి భూతుడుగైన కాలస్వరూపుడు శివుడు కాబట్టి నువ్వు ఇక్కడ పోసిన అయాచితంగా చేయమన్నాడు. అంటే నీ భక్తితో, సంకల్పముతో, సత్సంకల్పంతో ఏ పని చేసినతుంది. అలా చేయలేకపోయినా చెడ్డ పనులు చేస్తూ తెలిసి తెలియక నువ్వు శివుడి మీద పోసినా పుణ్యం కలిగితే నువ్వు సత్సంకల్పంతో మంచి భక్తితో శ్రద్ధతో కనుక ఆ శివుని పూజిస్తే ఎంత పుణ్యం ఉంటుందో ఆలోచన చెప్పింది అక్కడ. దీన్ని అర్థం చేసుకోకుండా దీన్ని మాత్రమే అర్థం చేసుకొని వ్యర్థంగా జీవితాన్ని పాడు చేసుకుంటాను, దానికి ఏం చేయలేం. కాబట్టి అలా ఎప్పుడు ఏ పురాణం చెప్పలేదు మీకు. తప్పకుండా మీరు భగవంతుణ్ణి వినమ్రమైనటువంటి ముకుళిత హస్తాలతో పూజించిన వారికి అష్టైశ్వర్య ప్రాప్తి ఆనందయోగం ఉంటుంది. చెడ్డ పని చేసిన వాడికి తాత్కాలికమైన సుఖం అనుభవించిన నీకు వెళ్తున్న కొద్ది వయసు రీత్యా అనేకమైనటువంటి రోగాలు వచ్చేసి, అదే కార్తీక పురాణంలో తను పంది జన్మగా, కుక్క జన్మగా, ఎలుక జన్మగా పుట్టిన ఒక ఆడపిల్ల కథ కూడా ఉంది దాంట్లో. అన్ని జన్మలు పుట్టి మానువై మట్టిలో కలిసేటువంటి కథలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి చేసిన పాపానికి కూడా అక్కడే కనపడుతుంది ఫలితం. అంటే కుక్కకు పుడతావో, పందిగా పుడతావో, గాడిదగా పుడతావో, పిట్టగా పుడతావో అనేది కూడా ఉంది. కాబట్టి పాపకర్మ అనేది ఎప్పటికైనా మనకి ప్రమాదానికి అది ఒక రకమైన ఉరితాడు లాంటిది. అంటే ఉరితాడు కాదు, ఒక మన తలపైన కత్తి లాంటిది, పదునైన కత్తి లాంటిది. అంటే అది సూటిగా తల మీద పడుతుంది, స్మూత్గా లోపల దిగిపోతుంది మనకి. అది పాపం అనేది. అది కనబడితే సన్నగా కనబడుతుంది మనకి, ఏమవుతుంది అదేం చేస్తామనని. కానీ నువ్వు ఎక్కడైతే కదులుతుంటావో నీ తలపైన ఉంటుంది ఆ పాపకర్మ అనేది. టక్కన పడిందంటే నీకు ఆ కపాల నుంచి మొదలు పెడితే నీ యొక్క మూలాగ్రం వరకు అది చీల్చేస్తుంది. కాబట్టి పాపం ఎప్పుడు నీ వెంటనే ఉంటుంది. పుణ్యం చేస్తున్న కొద్దీ పాపం పక్క జరుగుతూ ఉంటుంది.